వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు మాకు వద్దు, వద్దు రీఛార్జ్ చేసుకునే కరెంటు మీటర్లు మాకు వద్దు, వద్దు రీఛార్జ్ చేసుకునే
ఛార్జీలను భరించాలి ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను. వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు మాకొద్దు, వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు మాకొద్దు. ప్రజలపై భారాలు.
కరెంటు బిల్లులు వెంటనే తగ్గించాలి. పెంచిన కరెంటు బిల్లులు వెంటనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 17,000 కోట్ల రూపాయల భారాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద ట్రూ అప్ ఛార్జీల పేరుతో మోపింది. గత సంవత్సరం ప్రజలు కట్టేసినటువంటి కరెంటు బిల్లు సరిపోలేదని అదనంగా గత సంవత్సరం కట్టినటువంటి కరెంటు బిల్లుల్ని మరలా ఈ సంవత్సరం కరెంటు బిల్లులో కలుపుతూ ట్రూ అప్ ఛార్జీల పేరుతో, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో ఒక నెలకి 500 రూపాయలు మనం వాడిన కరెంటుకి కరెంటు బిల్లు అయితే అదనపు భారాలు ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, ఇంధన సుంకము, అదేవిధంగా విద్యుత్ సుంకము, సర్వీస్ ఛార్జీలు ఇలా అనేక పేర్లు పెట్టి ఈరోజు కరెంటు బిల్లులో ఈ నెల మాసం నుంచి కూడా భారీగా కరెంటు బిల్లుల్లో భారాలు ఈ కూటమి ప్రభుత్వం మోపింది. గతంలో ఇదే రకమైనటువంటి ట్రూ అప్ ఛార్జీలు జగన్ సర్కార్ తీసుకొస్తే బాదుడే బాదుడు అనేటటువంటి నినాదాలు చెప్పారు. ఈ రోజు ఈ బాదుడు ఇది సామాన్య బాదుడు కాదు, వీరబాదుడు అని చెప్పి మేము సిపిఎం పార్టీగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రీపెయిడ్ కరెంటు స్మార్ట్ మీటర్లు, అదానీ కంపెనీకి చెందినటువంటి ప్రీపెయిడ్ కరెంటు స్మార్ట్ మీటర్లను ఈరోజు ఇళ్లకు బిగించే చర్యలకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం పూనుకున్నది. అదానీతో వేల కోట్ల రూపాయల యొక్క ముడుపులు తీసుకుంటూ ఈరోజు కుమ్మక్కయ్యి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు పార్లమెంటు ఉభయ సభల్లో కూడా ఈ అదానీ గాని నరేంద్ర మోడీ మధ్య ఉన్నటువంటి ఈ బాగోతాలు, అవినీతి కుంభకోణాల మీద దీర్ఘమైనటువంటి చర్చ జరుగుతూ ఉంటే, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం నారా లోకేష్ గారు గాని, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని పిలిపించారు. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్మార్ట్ మీటర్లని ప్రజలకు ఇళ్లలో బిగిస్తా ఉన్నారు. మనం ఈరోజు సెల్ ఫోన్ రీఛార్జ్ ఏ విధంగా అయితే చేసుకుంటున్నామో అదే తరహాలో భవిష్యత్తులో కరెంటు యూనిట్లు కూడా మనకి ఎన్ని యూనిట్లు కావాలా ఇన్ని యూనిట్లు కూడా రీఛార్జ్ చేసుకునేటటువంటి దుస్థితిని ఈ కూటమి ప్రభుత్వం రంగంలోకి తీసుకురాబోతా ఉంది. సామాన్య ప్రజలకి కరెంటుని అందుబాటులో లేనటువంటి పరిస్థితిని తీసుకురాబోతా ఉంది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు సిపిఎం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు సిటీలో అనేక చోట్ల కరెంటు బిల్లుల్ని తగలబెట్టేటటువంటి కార్యక్రమాలు నిరసనల రూపంలో తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే భవిష్యత్తులో ఈ యొక్క ఉద్యమం మరింత ఉధృత రూపం దాలుస్తా ఉంది. ప్రజలే ఈ స్మార్ట్ మీటర్లు పగలగొడతారు. ఇప్పటికే అనేక చోట్ల స్మార్ట్ మీటర్లు తీసుకొస్తే ప్రజలు ఎదురు తిరిగి మాకు ఈ స్మార్ట్ మీటర్లు వద్దు, మేము బిగిస్తే ఒప్పుకోమని చెప్పి స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చినటువంటి వాళ్ళ మీద ప్రజలు తిరగబడతా ఉన్నారు. రాబోయేటటువంటి రోజుల్లో ఈ ట్రూ అప్ ఛార్జీల భారాన్ని ప్రభుత్వమే భరించకుండా ప్రజల మీద వేల కోట్ల రూపాయల భారాన్ని మోపేటటువంటి చర్యలు ఉపసంహరించుకోకపోతే కూటమి ప్రభుత్వానికి ప్రజలే తగిన బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ కూటమి ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీల పేరుతో మోపిన భారాన్ని ప్రభుత్వమే భరించాలా అని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్.